పెట్టుబడుల ఆకర్షణే లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు ఇవాళ దావోస్ పర్యటనకు వెళ్లనున్నారు. సాయంత్రం అమరావతి నుండి ఢిల్లీ చేరుకొని అర్ధరాత్రి 1:30కి బృందంతో కలిసి జ్యూరిచ్ బయలుదేరుతారు. అక్కడ భారత రాయబారితో భేటీ అవుతారు. మొదటి రోజు జ్యూరిచ్లో 10 మంది పారిశ్రామికవేత్తలతో సీఎం సమావేశమవుతారు. అనంతరం హోటల్ హయత్లో meet and greet with Telugu diaspora పేరుతో జరిగే తెలుగు పారిశ్రామికవేత్తల సమావేశంలో పాల్గొని రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలపై చర్చిస్తారు. అనంతరం దావోస్ వెళ్లి పారిశ్రామికవేత్తలతో సమావేశంలో పాల్గొంటారు. ఆర్సెలార్ మిత్తల్ ఎగ్జిక్యూటివ్ చైర్మన్ లక్ష్మీ మిత్తల్తో ప్రత్యేకంగా భేటీ అవుతారు. రెండో రోజు సిఐఐ సెషన్లో గ్రీన్ హైడ్రోజన్ అంశంపై చర్చ, Solar Impulse, Coca Cola, Welspun, LG, Carlsberg, Cisco, Walmart International, Cognizant తదితర సంస్థల చైర్మన్లు, సీఈఓలతో జరిగే సమావేశానికి యుఏఈ ఎకానమీ మంత్రి అబ్దుల్లా బిన్తో కలిసి చంద్రబాబు హాజరవుతారు. అనంతరం ఎనర్జీ ట్రాన్స్మిషన్ చర్చల్లో పాల్గొంటారు. అంతర్జాతీయ మీడియా సంస్థలు నిర్వహించే చర్చా గోష్ఠులు, బ్లూంబర్గ్కు ఇచ్చే ఇంటర్వ్యూలో ఆంధ్రప్రదేశ్ విధానాలను వివరిస్తారు. మూడో రోజు అగ్రశ్రేణి పారిశ్రామికవేత్తలతో సమావేశం కానున్నారు. రోజుకు కనీసం 10కి పైగా భేటీలు, సమావేశాల్లో చంద్రబాబు పాల్గొని రాష్ట్రంలో మానవ వనరులు, మౌలిక సౌకర్యాలు, ప్రభుత్వ రాయితీలు, సమర్థ నాయకత్వం, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ పై వివరిస్తారు. నాలుగో రోజు ఉదయం స్వదేశానికి బయలుదేరుతారు. ఈ అంశంపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రమేష్ ఫోన్ లైన్లో అందిస్తారు. రమేష్, చెప్పండి.
దీపిక, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దావోస్ పర్యటనకు ఈరోజు అర్ధరాత్రి బయలుదేరి వెళ్తున్నారు. ఢిల్లీ వెళ్తారు ఈ రోజు రాత్రికి, అక్కడ నుంచి బయలుదేరి దావోస్ పర్యటనకు వెళ్తారు. రాష్ట్రానికి పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకురావడమే లక్ష్యంగా ఏపీ సీఎం చంద్రబాబు దావోస్ పర్యటన కొనసాగబోతుంది. ప్రపంచ ఆర్థిక సదస్సులో బ్రాండ్ ఏపీకి సీఎం చంద్రబాబు ప్రమోషన్ చేయబోతూ ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ పారిశ్రామికవేత్తలతో కూడా సీఎం చంద్రబాబు భేటీ కాబోతూ ఉన్నారు. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ లో కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఉన్నటువంటి అవకాశాలకు సంబంధించి పారిశ్రామికవేత్తలకు సీఎం చంద్రబాబు వివరించబోతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కొత్త పాలసీలు, రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్నటువంటి అనుకూలతలు, అన్నిటిపైన కూడా పారిశ్రామికవేత్తలతో సీఎం చంద్రబాబు చర్చలు జరుపుతూ ఉన్నారు. రాష్ట్రానికి పెద్ద ఎత్తున పరిశ్రమలు తీసుకువచ్చి యువతకు పెద్ద ఎత్తున ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా సీఎం చంద్రబాబు దావోస్ పర్యటన కొనసాగబోతుంది. 4 రోజుల పర్యటనలో రాష్ట్రానికి సంబంధించి భారీగా పెట్టుబడులు వచ్చే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ యొక్క బ్రాండ్ ను సీఎం చంద్రబాబు దావోస్ పర్యటనలో ప్రమోట్ చేయబోతూ ఉన్నారు. గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో కూడా సీఎం చంద్రబాబు దావోస్ లో పర్యటించారు. రాష్ట్రానికి పెద్ద ఎత్తున పరిశ్రమను తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు కూడా చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇక ఈ పర్యటనలో ప్రధానంగా సీఎం చంద్రబాబు వివిధ పారిశ్రామికవేత్తలతోనూ, అదేవిధంగా అంతర్జాతీయ పారిశ్రామికవేత్తలతో పాటు ఇతర రంగాలకు సంబంధించినటువంటి నిపుణులతో కూడా ప్రధానంగా సమావేశం అయితే కాబోతున్నట్లు స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సీఎం చంద్రబాబు ఈ దావోసు పర్యటన ద్వారా రాష్ట్రానికి పెద్ద ఎత్తున మేలు జరుగుతుందని ఇప్పటికే ఇటు ప్రభుత్వ వర్గాలు కానీ తెలుగుదేశం పార్టీ వర్గాలు కూడా అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. మొదటి రోజు, అదేవిధంగా రెండో రోజు, ఎలా మూడో రోజు ఎలా వివిధ రంగాలకు సంబంధించినటువంటి పారిశ్రామికవేత్తలతో సీఎం చంద్రబాబు అయితే సమావేశం కాబోతూ ఉన్నారు. ప్రధానంగా జాబ్ ఫస్ట్ అనే విధానాన్ని, కొత్త పాలసీని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటీవలే తీసుకొచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ పాలసీ కానీ, ఎంఎస్ఎంఈసి పాలసీ, అదేవిధంగా food processing policy, electronic policy, ఇలా దాదాపు 10 రకాలకు పైగా కొత్త పాలసీలను రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి పరిస్థితి కూడా ఉంది. మొదటి రోజు సీఎం చంద్రబాబు దావోస్ చేరుకున్న తర్వాత వివిధ రంగాలకు సంబంధించినటువంటి పారిశ్రామికవేత్తలతో సమావేశం అవుతారు. రెండో రోజు కూడా సిఐఐ సెషన్ లో గ్రీన్ హైడ్రోజన్ అంశంపై చర్చలో పాల్గొంటారు. తర్వాత Solar Impulse, Coca Cola, Welspun, LG, Carlsberg, Cisco, Walmart International, Cognizant Technology వంటి సంస్థలతో కూడా సీఎం చంద్రబాబు సమావేశం కాబోతూ ఉన్నారు. ఆ తర్వాత యుఏఈ ఎకానమీ మినిస్టర్ అబ్దుల్లా బిన్తో కూడా సీఎం చంద్రబాబు సమావేశం అవుతారు. ఆ తర్వాత వరల్డ్ ఎకనామిక్ ఫోరం నిర్వహిస్తున్నటువంటి energy transition where public policy meets పైన ప్రైవేట్ గోల్స్ అనే అంశంలో జరిగేటువంటి చర్చలో కూడా పాల్గొంటారు. అనంతరం the next wave firing the blue economy of tomorrow అనే చర్చా కార్యక్రమంలో కూడా సీఎం చంద్రబాబు పాల్గొనబోతున్నారు. రెండో రోజు భేటీలతో పాటు వివిధ జాతీయ, అంతర్జాతీయ మీడియా సంస్థలు నిర్వహించేటువంటి చర్చా కార్యక్రమాల్లో కూడా సీఎం చంద్రబాబు పాల్గొంటారు. బ్లూంబర్గ్ వంటి మీడియా సంస్థలకు ప్రత్యేకంగా సీఎం చంద్రబాబు ఇంటర్వ్యూ ఇవ్వడంతో పాటు రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్నటువంటి అవకాశాలకు సంబంధించి కూడా ఆయన వివరించబోతున్నారు. మూడో రోజు కూడా పలు బిజినెస్ టైకూన్లతో ముఖ్యమంత్రి సమావేశం కానున్నారు. రోజుకు కనీసం 10కి పైగా భేటీలు ఈ టూర్ లో ఉండబోతున్నట్టు తెలుస్తుంది. ఇక నాలుగో రోజు ఉదయం దావోస్ నుంచి జ్యూరిచ్కు చేరుకొని అక్కడ నుంచి స్వదేశానికి సీఎం చంద్రబాబు అయితే రానున్నట్టు తెలుస్తుంది. మొత్తంగా ఎన్నికలకు ముందు తాము అధికారంలోకి వస్తే రాష్ట్రానికి పెద్ద ఎత్తున పరిశ్రమలు తీసుకొస్తాము, యువతకి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాము, 5 ఏళ్ల కాలంలో దాదాపుగా 20 లక్షల మందికి పైగా యువతకు ఉద్యోగాలు కల్పించడమే లక్ష్యమని కూడా ఎన్నికలకు ముందు ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. ఆ లక్ష్యాన్ని చేరుకునే దిశగా సీఎం చంద్రబాబు అయితే దావోస్ పర్యటన చేపడుతున్నట్లు అధికారిక వర్గాలు చెప్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది.
Thank you Ramesh.